హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డీఎస్సీ కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ లోని థార్న్డైక్ యత్నదోష అభ్యసన సిద్ధాంతం గురించి చెప్తున్నానండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. అయితే ఇప్పుడు మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాము. ఈ సిద్ధాంతాన్ని ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం అని కూడా అంటారు. ప్రేరణ ప్రతి ప్రేరణ ప్రతిస్పందన మధ్య దృఢమైన సంబంధం ఏర్పడడం వల్ల వ్యక్తి ప్రవర్తనలో మౌలికమైన మార్పు కలుగుతుంది అని అమెరికాకి చెందిన థార్న్డైక్ ప్రతిపాదించారనమాట ఈ సిద్ధాంతాన్ని. జంతువులపై అనేక ప్రయోగాలు నిర్వహించి అభ్యసన ప్రతిస్పందన, అభ్యసన ప్రక్రియ, ఉద్దీపన ప్రతిస్పందన మధ్య ఏర్పడే బంధంగా వివరించారనమాట థార్న్డైక్ ఈ సిద్ధాంతం గురించి. అయితే థార్న్డైక్ చేసిన ఈ ప్రయోగం వల్ల కొత్త విషయాన్ని నేర్చుకోవడం ఒక్కసారిగా కష్టసాధ్యమని, అంటే ఏదైనా కొత్త విషయం నేర్చుకునేటప్పుడు ఒకేసారి అది వచ్చేయాలంటే అది కష్టమని, నాలుగైదు సార్లు యత్నాలు అంటే ప్రయత్నాలు చేయాలి అని, ప్రయత్నాల సంఖ్య పెరిగే కొద్దీ దోషాల సంఖ్య తగ్గి అభ్యసనంలోని పట్టు సాధిస్తామనే అంశం తెలిసిందనమాట. అంటే ప్రయత్నాలు చేసే కొద్దీ దోషాల్లోని సంఖ్య, దోషాలు అన్నవి జరగడం అన్న సంఖ్య తగ్గుతూ ఉంటుందని తెలిసింది. దీని ఉదాహరణగా సైకిల్ తొక్కడం, ఈత కొట్టడం, ఏదైనా క్రీడల్లో నైపుణ్యం తొలి దశలో అంటే ఫస్ట్ ఫస్ట్ పలక మీద రాయడము, ఇలా ఎన్నో చర్యలు ఈ యత్నదోష పద్ధతి ద్వారా అభ్యసించినవే అన్నమాట. ఈ విధంగా జరిగే అభ్యసనాన్ని ఏమంటారు అంటే విజయ పదావరణ రీతి అభ్యసనం అని అంటారు. అయితే ఇప్పుడు అభ్యసన ప్రయోగం. థార్న్డైక్ తన ప్రయోగాల కోసము ఒక పేటికను తయారు చేసుకున్నాడు. దాన్ని పజిల్ బాక్స్ అని అన్నారు. ఈ పీ ఈ పేటికలో ఆకలితో ఉన్న ఒక పిల్లిని ఉంచాడనమాట. అయితే ఈ పేటిక లోపల ఆ పిల్లిని ఉంచాడు, బయట ఏం చేసాడంటే ఆహారాన్ని ఉంచాడు. అంటే పిల్లికి ఆ పేటికలో ఉన్న పిల్లికి ఈ ఆహారం కనబడే విధంగా బయట ఉంచాడు అనమాట. ఈ పేటికకు ఒక తలుపు ఉంటుంది. ఆ తలుపు తెరుచుకోవడానికి ఒక మీట ఉంటుంది. మీటను కదిలించినప్పుడు పీట తలుపు తెరుచుకుంటుంది. ఆహారం పొందడానికి అప్పుడు పిల్లి ఏం చేస్తుంది, అనేక ప్రయత్నాలు చేస్తుంది. యాదృచ్ఛికంగా తన శరీరం మీటను తాకినప్పుడు లేదా కదిలించినప్పుడు తలుపు తెరుచుకుంటుంది. పిల్లి వెంటనే ఆహారాన్ని తీసుకుంటుంది, అంటే తింటుంది. మరుసటి రోజున అదే పిల్లిని అదే పజిల్ బాక్స్ లో ఉంచి సేమ్ ఇలాగే చేయడం వల్ల మళ్ళీ ఆహారాన్ని తీసుకొని అందుకుంటుంది అనమాట. ఇలా పలుమార్లు పిల్లిని, ఇలా అనేక సార్లు పిల్లిని ప్రయోగానికి ఉపయోగించినప్పుడు అది మీటను తాకడము లేదా కదిలించడం ద్వారా తలుపును తెరవచ్చు అనే విషయాన్ని గమనించింది. గమనించడం అంటే నేర్చుకుంది. ఇలా పలుమార్లు ఇలా పలుమార్లు జరగడం వల్ల పిల్లి మీట తాకడం లేదా తెరుచుకోవడం ద్వారా ఆహారాన్ని అందుకోవచ్చు అనే విషయాన్ని అభ్యసనం అంటే నేర్చుకుంది అనమాట. అంటే పరిశీలనలో తేలింది ఏంటి అని అంటే నిరంతర ప్రయత్నాల మీదట చేసే దోషాల సంఖ్య తగ్గిందని, అభ్యసించడానికి పట్టిన కాలం కూడా తగ్గిపోయిందని, మీటను నొక్కి తలుపును తెరుచుకొని ఆహారాన్ని పొందడాన్ని పిల్లి నేర్చుకుందనే, పిల్లి అభ్యసించిందనే అంశం రుజువైంది. ప్రయత్నాల సంఖ్య పెరగడం వల్ల దోషాల సంఖ్య తగ్గి అభ్యసనం ఏర్పడుతుందని చెప్పే ఈ సిద్ధాంతాన్నే యత్నదోష అభ్యసన సిద్ధాంతం అని అంటారు. అయితే థార్న్డైక్ అభ్యసన సూత్రాలు, ప్రాథమిక నియమాలు ఇప్పుడు తెలుసుకుందాము. తన పరిశోధన ఆధారంగా థార్న్డైక్ మూడు రకాల మూడు ప్రాథమిక నియమాలు, కొన్ని అనుబంధ నియమాలను రూపొందించాడు. అయితే ప్రాథమిక నియమాలు ఏంటి అని అంటే, నెంబర్ వన్ సంసిద్ధత నియమము, నెంబర్ టూ అభ్యసన నియమము, నెంబర్ త్రీ ఫలిత నియమము. ఇది ప్రాథమిక నియమాలు. అయితే నెంబర్ వన్ సంసిద్ధత నియమం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. దీన్నే ప్రేరణ నియమం అని కూడా అంటారు. సంసిద్ధత నియమాన్నే ప్రేరణ నియమం అని కూడా అంటారు. వుడ్వర్త్ అనే శాస్త్రవేత్త దీనికి మానసిక విన్యాస సూత్రం అని అని కూడా పేర్కొన్నాడు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే అభ్యసనను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే, అంటే అభ్యసనను అభ్యసకుడు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే అభ్యసించాలి. శారీరకంగా మానసికంగా అభ్యసకుడు అభ్యసనం చేయడానికి సిద్ధంగా లేనప్పుడు అభ్యసనానికి అనుమతించకూడదు. ఉదాహరణ, గుర్రాన్ని నీళ్ల దగ్గరికి తీసుకెళ్లగలం గాని నీళ్ళైతే తాగించలేం కదా అన్న సామెత ఈ నియమాన్ని పోలి ఉంటుంది. ఇది బెస్ట్ ఉదాహరణ అన్నమాట. అందుకే అభ్యసకుడికి అభ్యసన చేయాలి అన్న ఉన్నప్పుడు మాత్రమే అభ్యసించాలి. ఇది సంసిద్ధత నియమము. రెండోది అభ్యసన నియమము. ఒక కృత్యాన్ని మళ్ళీ మళ్ళీ చదవడము లేదా మళ్ళీ మళ్ళీ రాయడము, మళ్ళీ మళ్ళీ నేర్చుకోవడము, దీన్నే అభ్యసనం అని అంటారు. ఉదాహరణ సైకిల్ తొక్కడము, టైపింగ్ నేర్చుకోవడము, ఈత కొట్టడము, ఇవన్నీ అభ్యసనాలు, అంటే నేర్చుకోవడమే. అయితే ఈ అభ్యసన నియమంలోని రెండు నియమాలు ఉన్నాయి. ఒకటి ఉపయోగ నియమము, రెండు నిరుపయోగ నియమము. ఉపయోగ నియమం అంటే జీవి లేదా విద్యార్థిలో ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య సంధానం ఏర్పడిన తరువాత దానిని బలపరచుకోవడానికి పునశ్చరణ చేయాలి. ఇది ఉపయోగిత నియమము. రెండోది నిరుపయోగిత నియమం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జీవి లేదా విద్యార్థుల్లోని ఉద్దీపన ప్రతిస్పందన మధ్య సంధానం జరిగిన తర్వాత పునశ్చరణ గాని చేయకపోతే అభ్యసనం అన్నది క్షీణించిపోతుంది, సంధానం బలహీనపడి క్షీణిస్తుంది. అంటే పునశ్చరణ చేయకపోతే సంధానం బలహీనపడి క్షీణిస్తుంది అనమాట. ఇది నిరుపయోగిత నియమము. థార్న్డైక్ ప్రకారము ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య ఏర్పడిన సంధానము పునశ్చరణ వల్ల ఏర్పడితే తరువాత పరిస్థితుల్లోని జీవి పునశ్చరణ వల్ల బలపడితే తర్వాత పరిస్థితుల్లోని జీవి అలాంటి ప్రతిస్పందనలే కనబరుస్తుంది అని అన్నాడు. ఇది అభ్యసన నియమము. దాంట్లో ఉన్న రెండు ఉపనియమాలు. లాస్ట్ది అంటే థర్డ్ వన్ ఫలిత నియమము. థార్న్డైక్ ప్రతిపాదించిన అభ్యసన సూత్రాలలో ఈ ఫలిత నియమం అన్నది అత్యంత ముఖ్యమైనది. అంటే ఈ సూత్రాలలోని అతి ప్రధానమైనది అనమాట ఈ ఫలిత నియమము. ఏదైనా ఒక విషయం నేర్చుకున్నప్పుడు అది వ్యక్తికి ఏ విధమైన లాభము, అది వ్యక్తికి ఏదో ఒక లాభాన్ని కలిగించినప్పుడు అభ్యసన ఫలితం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అంటే ఒక విషయాన్ని నేర్చుకున్నప్పుడు దానివల్ల వ్యక్తికి ఏదైనా లాభం కలిగితే అభ్యసన ఫలితము అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చు. ఫలితం అనుకూలంగా ఉంటే వ్యక్తిలోని ప్రేరణ కలిగించి అతని అభ్యసనం మెరుగుపడడానికి దోహదపడుతుంది. ఇందాకలే చెప్పాను, ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య సంధానము బలపడితే, ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య సంధానం ఏర్పడిన తర్వాత సంతృప్తికరమైన ఫలితాలు కలిగితే అప్పుడు ఏర్పడిన సంధానం బలోపేతం అవుతుందన్నమాట. అదే విధంగా ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య సంధానం ఏర్పడిన తర్వాత అసంతృప్తికరమైన ఫలితాలు కలిగితే ఆ సంధానం బలహీనపడుతుంది. ఇది ఫలిత నియమాలు అన్నమాట. ఇది థార్న్డైక్ యత్నదోష అభ్యసన సిద్ధాంతానికి సంబంధించిన ముఖ్యమైన టాపిక్. క్లియర్ గా చెప్పానండి. ఇది డిఎస్సికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చైల్డ్ డెవలప్మెంట్ లోని చాలా ముఖ్యమైన టాపిక్ అన్నమాట ఇది. Okay, thank you.